Hi friends, welcome back our channel. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని మనం ఇంట్లో ధాన్యంలో పెట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు. దానికోసం రాగి, ఇత్తడి లేదా వెండి మీకు అనుకూలంలో ఉన్న, అందుబాటులో ఉన్న ఏదైనా ఒక పాత్రను తీసుకుని దానికి గంధము, కుంకుమ బొట్టు పెట్టుకుని నిండుగా బియ్యం పోసుకోవాలి. అలాగే అన్నపూర్ణాదేవి విగ్రహానికి కూడా గంధము, కుంకుమ అలంకరించుకుని అన్నపూర్ణాదేవి హస్తంలో ఉన్న గరిటెలో కూడా ఒక 2 బియ్యపు గింజలను వేసుకుని తర్వాత ఈ బియ్యపు పాత్రలో పెట్టుకుని అమ్మవారిని పూలతో అలంకరించుకోవాలి. తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకోవాలి. మన ఇంట్లో తయారు చేసిన ఏదైనా వంటకాన్ని అమ్మవారికి సమర్పించుకోవచ్చు. కొంతమంది వంటగదిలోనే పెట్టుకుంటూ ఉంటారు, అలాగూ పెట్టుకోవచ్చు. ఇలా దేవుడి మందిరంలోనూ ఉంచుకోవచ్చు. లేదు అంటే చాలామంది బియ్యపు డబ్బాలో కూడా అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని పెడుతూ ఉంటారంట. అలా కూడా చేయొచ్చు. ఇలా అన్నపూర్ణాదేవిని ఆరాధించడం వల్ల మన ఇంట్లో అన్న పానీయాలకు ఎటువంటి లోటు ఉండదు అని పూర్వం నుంచి మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో మీ అందరి కుటుంబాల్లో కూడా ఎటువంటి కొరత లేకుండా నిండుగా ఉండాలని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.